అటవీ శాఖ అధికారులు నిర్మించిన గౌరమ్మ కుప్ప పైభాగంలో విశ్రాంత నిలయం. గౌరమ్మ గుడి పైభాగం గౌరమ్మ కుప్ప. ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తున్నది సాధుగుండ. మల్లయ్యకొండలోని గౌరమ్మ గుడి పైభాగంలో గౌరమ్మ కుప్ప. ఇక్కడ నిర్మించిన వ్యూ పాయింట్, అటవీ శాఖ అధికారులు నిర్మించిన వ్యూ పాయింట్. పెద్దమండ్యం వైపు కడప జిల్లా రాయచోటి నియోజకవర్గం మరియు శ్రీ సత్యసాయి జిల్లా, గతంలో అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గం వైపు ఈ వ్యూ పాయింట్. ఇక్కడ సాధుగుండ. తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో గౌరమ్మ ఆలయం పైభాగంలో గౌరమ్మ కుప్ప. ఈ గౌరమ్మ కుప్ప అంచులో నిర్మించిన అటవీ శాఖ అధికారుల వ్యూ పాయింట్. ఇది వ్యూ పాయింట్.
మల్లయ్యకొండ గౌరమ్మకుప్ప వ్యూ పాయింట్ నుంచి చూస్తే మల్లయ్యకొండ ఉత్తరం వైపు, అటు కనిపిస్తున్న సాధుగొండ, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం, ఇటువైపు కడప జిల్లా అన్నమయ్య జిల్లా, ప్రస్తుతం రాయచోటి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం చిన్నమండ్యం గాలివీడు. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి నుంచి గౌరమ్మ గుడి పైవైపు గౌరమ్మ కుప్పలో నిర్మించిన అటవీ శాఖ అధికారుల వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ నుంచి తంబళ్ళపల్లి వైపు, సాదుగొండ వైపు, శ్రీ సత్యసాయి జిల్లా మరియు కదిరి నియోజకవర్గం, అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గాల ఏరియల్ వ్యూ పాయింట్ నుంచి.